కొంతమంది ప్రొడ్యూసర్స్కి నోటి దూల ఎక్కువైపోతుంది అనమాట. వాళ్ళలో ఈ ముగ్గురు అయితే ఖచ్చితంగా ఉండరు. ఈ లిస్ట్లో ఫస్ట్ ఉండేది ఖచ్చితంగా మన చింటూబాయ్.
ఏ మాత్రం సినిమా బాగోలేదన్నా మామూలుగానే తిట్టడం అలవాటే కదా నన్ను, దాని పదింతలు తిడుతురు కానీ
నాగవంశి గారు అనమాట. ఆయన వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినటువంటి మాటలకి ఆయన రియలైజ్ అయ్యి క్షమాపణ కూడా చెప్పిండు. ఇది మీ బాధ్యత అని చెప్పి ఫ్యాన్స్ మీద రుద్దిండు అనమాట. అది మామూలు ఇది కాదు. ఆ తర్వాత మన బన్నీవాస్ గారు,
నా సంస్కారం ఎంతదంటే నేను ఇంకో ఇంటర్ కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఇంటర్కే తీసిస్తున్నాను. నా సంస్కారం అలా.
తీసిందే ఒక ఇంకొద్దులే మళ్ళీ కాంట్రవర్సీ అయిపోద్ది అలాంటి సినిమా. కానీ ఆయన అయితే రివ్యూ ఇచ్చే వాళ్ళని, ఆయన మీద కాంట్రవర్సీగా మాట్లాడే వాళ్ళని, ఆయన తిట్టే వాళ్ళందరినీ ఒక ఎంట్రుక ఇంకో ఎంట్రుకతో పోల్చొచ్చు అని చెప్పి మళ్ళీ కాంట్రవర్సీగా మాట్లాడిండు. ఈ విధంగా అప్పుడు నాగవంశి గారు ఒక వెలుగు వెలిగిండు. అండ్ మొన్న ఈ మధ్యన బన్నీవాస్ గారు కూడా ఒక వెలుగు వెలిగిండు అనమాట. వీళ్ళందరినీ నేను మించిపోతా, అటు చింటూబాయ్ పనికి రావద్దు, ఇటు బన్నీవాస్ గారు పనికి రావద్దు, నేను వాళ్ళందరికన్నా తోపురా అని చెప్పి కేరామ్ ప్రొడ్యూసర్ అయితే తెలియజేసిండు.
వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడుకు.
తెలుగు 360 అనేటటువంటి ఒక వెబ్సైట్ని కొడక ఉరి తీస్తా కొడతా నిన్ను అని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చిందనమాట. అసలు ఏమైతుంది ఈ ప్రొడ్యూసర్స్కి? ఒకప్పుడు ప్రొడ్యూసర్స్ అంటే స్టేజ్ మీదకి వచ్చే మాట్లాడాలంటేనే భయపడేవారు, చాలా షైగా ఫీల్ అయ్యేవారు. మూవీ డైరెక్టర్ని, మూవీ హీరోని, హీరోయిన్ని ముందుకు నెట్టే వాళ్ళు వెనకే ఉండేవాళ్ళు. ప్రొడ్యూసర్ ఎవరు అనేటటువంటి మనకి గూగుల్లో రీసెర్చ్ చేస్తే కానీ దొరికేది కాదు. కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్లు ఇలా నోరు పారేసుకోవటం నాకైతే ఏం అర్థం కావట్లా. ఇది టాలీవుడ్ ఇదేనా మన పరిపక్వత అని చెప్పి నాకైతే అనిపిస్తుంది.